నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. విశ్వాసం అనేది జనరల్గా అందరూ కుక్కకున్న విశ్వాసం నీకు లేదు అని అంటారు. అన్నం పెట్టిన ఇంటినే తగలేయడం అంటే ఏందో అప్పుడు విన్నాం, ఇప్పుడు చూస్తున్నాం. అది మానవత్వం అనేది కూడా కొంచెం ఉండాలి. చేసిన సాయం మరిచిపోయి విమర్శలు చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇది స్వతహాగా వచ్చేటటువంటి ఆలోచన, లేకపోతే రాజకీయ నాయకులు ఆడేటటువంటి ఆటలో పావుల అన్నదానికి సజీవ సాక్ష్యం సుగాలి ప్రీతి సంబంధించినటువంటి కేసులో వాళ్ళ తల్లి మాట్లాడినటువంటి మాటలు. నిజంగా నవ్వొస్తుంది. ఏ రా ఏ రాష్ట్ర రాజ రాజకీయ పార్టీలైనా రాజకీయాల కోసం కేసుని వాడుకుంటున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. నేను దీని మీద నిన్న వీడియో కూడా చేశాను. రెండు వేల పదిహేడులో సంఘటన జరిగితే ఆ రోజు జరిగినటువంటి ధర్నాల వల్ల కానీ లేకపోతే ఇంక ఊపిరాడనటువంటి పరిస్థితుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత బెయిల్ మీద రావడం జరిగింది. తర్వాత సిబిఐ ఎంక్వైరీకి ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. ఆ సందర్భంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబాన్ని కలవడం కూడా జరిగింది. దానికి సంబంధించిన ఫోటో కూడా యాడ్ చేస్తాను. కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్థిక వనరులను సమకూర్చే దానికోసం ఐదు సెంట్ల స్థలం ఇల్లు కట్టుకోవడానికి ఏర్పాటు చేశారు. ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఐదు ఎకరాల భూమిని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాజు నాయక్ కూడా ఉద్యోగం కూడా ఇప్పించడం జరిగింది. ఇవి అవాస్తవాలా వాస్తవాలా? గుండెల మీద చేతులు వేసుకొని చెప్పాలా? పార్టీలు అనేది కాదు, మనకి లబ్ధి జరిగిందా లేదా? ఆ సందర్భంలో గత ప్రభుత్వం మీద మీరు విమర్శలు చేశారు, వాస్తవం. దీన్ని టీడీపీ రాజకీయంగా వాడుకుంది, వైసీపీ రాజకీయంగా వాడుకుంది, జనసేన కూడా రాజకీయంగా వాడుకునింది. సరే, నిన్న సిబిఐ కోర్టుకి కేసుని బదలాయించింది ఎవరు? దాని ఆర్డర్స్ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. తర్వాత ఇరవై రెండు వేల ఇరవై రెండులో మీ చేత పిటిషన్ వేయించింది ఎవరు? మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి అన్నది కూడా నేను వీడియోలో జడ్జ్ చేస్తాను. తర్వాత సిబిఐ ఎంక్వైరీకి అఫిడవిట్ ఏమని చెప్పేసి హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్కి రెండు మూడు రోజుల కిందట సిబిఐ ఈ దీనికి సిబిఐ చేత ఎంక్వైరీ చేసించే చేపించేటటువంటి స్థాయి కేసు కాదు అనేటటువంటి వివరణ ఇవ్వడం జరిగింది. దాంతో ఈ కేసు అట్టకెక్కింది అని అనుకున్నాం. తర్వాత సోషల్ మీడియాలో న్యూస్లో పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్గా ట్రోల్స్ వచ్చినటువంటి సందర్భంలో మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల సమక్షంలో జగన్మోహన్ రెడ్డి మీ కేసును నీరుగార్చాడా, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాడా, నిజమేనా? ఒక్కసారి పాత అంశాలు తిరగవేయండి. జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండవచ్చు, రాజకీయంగా మనం వ్యతిరేకించవచ్చు, కానీ మీ కుటుంబానికి లబ్ధి చేకూరిందా లేదా? మరి మీ భర్తకు ఉద్యోగం వచ్చిందా లేదా? వస్తే ఏ సంవత్సరం వచ్చింది? మీకు ఐదు ఎకరాల భూమిని ఇచ్చారా లేదా? ఇస్తే ఎవరి హయాంలో ఇచ్చారు? మీకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు సెంట్ల భూ స్థలం ఇచ్చారా లేదా? ఇస్తే ఎవరు ఇచ్చారు? మీ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితికి తోడుగా ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు ఇవ్వడం జరిగింది, ఎవరు ఇచ్చారు? మరి ఇవి జగన్మోహన్ రెడ్డి కదా ఇచ్చింది. ఇవి ఇచ్చి మిమ్మల్ని హింసించారా, లేకపోతే కేసుని తప్పుదారి పట్టించారా జగన్మోహన్ రెడ్డి? నిజంగా తప్పుదారి పట్టించి ఉంటే ఆ మీ బిడ్డకు జరిగినటువంటి అన్యాయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ ఇంకెవరైనా ఉంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఇప్పుడు నిజానిజాలు తేల్చండి. మరి రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఘటనకి ఇంతవరకు ఎలాంటి పురోగతి లేకపోతే బిడ్డను తీసుకురావడం ఎవరి వల్ల కాదు. మీకు జరిగినటువంటి అన్యాయం తీర్చలేనిది. కానీ మీకు ఆర్థికంగా మిమ్మల్ని నిలబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని తిట్టడం అనేది నిజంగా సిగ్గుచేటని నా అభిప్రాయం. రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం ఆ రోజుల్లో అందరూ వాడుకున్నారు. ఏ పెందో వైసీపీ కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఘటన ఉందో దాన్ని వైసీపీ కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో వాడుకోవడం జరిగింది. దీనికంటే డబుల్ అగ్రెసివ్గా అగ్రెసివ్గా పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు కూడా ఉన్నాయి. మరి మీకు అప్పుడు దాకా న్యాయం జరగనటువంటి లాస్ట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కూడా నేను జడ్జ్ చేస్తాను. దీన్ని బట్టి ఎలాంటి స్థితిలో ఈ మనుషులు ఆలోచిస్తారు అన్నది మీ ఊహకే వదిలేస్తున్నా. ఎప్పుడైనా సరే చేసినటువంటి సాయం, నడిచినటువంటి తోడు ఎప్పుడు కూడా మరిచిపోకూడదు. ఇప్పుడు మనకి ఎదుటివాడు సాయం అందించవచ్చు, కాదనలే, కానీ మనకి గతంలో సాయం చేశాడా లేదా అన్నది మీరు పత్రికా ముఖంగా గత ప్రభుత్వం మాకు ఇది చేసింది, అంతకుముందు ప్రభుత్వం ఇది చేసింది, మేలు చేసింది, లేకపోతే ఇలా జరిగింది అనేటటువంటి అంశాలు చెప్పుకోవడానికే మీరు సిగ్గుపడుతున్నారంటే ఇంకా మేము మీ యొక్క విఘ్నతకే వదిలేస్తున్నాను. సో జగన్మోహన్ నిజంగా మిమ్మల్ని కలిశాడా లేదా, మీకు లబ్ధికి సంబంధించినటువంటి ఆ భూమి కానీ, ఆ స్థలము కానీ, ఆ డబ్బులు కానీ, మీ భర్తకి ఉద్యోగం కానీ ఇచ్చాడా లేదా అన్నది మీ మనస్సాక్షికి తెలుసు. ఎలక్షన్ క్యాంపెయిన్లో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో కూడా నేను మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తా. మళ్ళా చెప్తున్నా, రాజకీయ నాయకులు వారి వారి యొక్క రాజకీయ స్వార్థాల కోసం వాడుకుంటారని తెలుసు, కానీ మరీ ఇంత నీచంగా వాడుకుంటారా అని ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి తల్లి మాట్లాడినటువంటి మాటలు మనసుకి బాధేస్తాయి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచిని మర్చిపోయినావు, సంతోషం, ఏమి చేయలేదన్నారు, ఓకే, దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అన్న అన్నావు, ఈయన ఏదన్నా మీకు మంచి చేస్తే కనీసం వచ్చేటటువంటి సందర్భంలో ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ చేసినటువంటి మంచినన్నా చెప్పమ్మా. అప్పుడు కూడా మళ్ళీ నాకు పవన్ కళ్యాణ్ ఏం చేయలేదు అని మాత్రం దయచేసి చెప్పొద్దు. ఎందుకంటే ఈరోజు చేసినటువంటి అందుకున్నటువంటి లబ్ధి గురించే నువ్వు చెప్పడానికి నిజాలను దాచావు. జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేదు అనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడావు. అలాంటిది పవన్ కళ్యాణ్ ఒకవేళ నిజంగా ఏదైనా మీకు సాయం చేసినా అది దయచేసి చెప్పండి. అప్పుడు మళ్ళీ చెప్పలేదు అని రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడికి లోనయ్యి వాళ్ళ యొక్క ఇంకా మీ ఓపిక దానికి మీరు బద్దులయ్యి మళ్ళా పవన్ కళ్యాణ్ మీద, టీడీపీ గవర్నమెంట్ మీద నిందలు మాత్రం వెయ్యొద్దు. అది మీ విఘ్నతకే మంచిది కాదు. ఎవరైనా సరే, శత్రువైనా సరే, మిత్రుడైనా సరే, మంచి చేస్తే మంచి చేసిండు అని చెప్పాలా, చెడు చేస్తే చెడు చేసిండు అనే చెప్పాలా. ఒక్కసారి మీ కేసు డీటెయిల్స్ కానీ చూస్తే అర్థమవుతుంది ఎవరు మీకు న్యాయం చేశారు, ఎవరు మీ కేసుని నిర్లక్ష్యం చేశారు, ఎవరి కాలంలో అది ముందుకు వచ్చింది అన్నది మనం దాస్తే దాగేటటువంటి అంశాలు కాదు. మీరు చెప్పినంత మాత్రాన మంచి చెడుగా చెడు కాదు, చెడు మంచి అయిపోదు. ఆ రోజు మీ మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు మీకు సన్నిహితులుగా ఉండొచ్చు. ఆ రోజు మీకు మంచి చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు మీకు ద్రోహులుగా కనిపించవచ్చు. కానీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది, వాస్తవాలు అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. Thank you తల్లి.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మా కేసుకు, మా కుటుంబానికి ఎన్ని కష్టాలు పెట్టారో, ఎన్ని నష్టాలు చేశారో, కేసును ఎంత నీరు గార్చారో, మరి మేము సుదీర్ఘంగా మరి హోం